Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi Latha Reddy. ఈనాటి వార్తా విశేషాలు. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత చేసిన వ్యాఖ్యలపై టీపీసీసీ చీఫ్ Mahesh Kumar Goud తీవ్రంగా స్పందించారు. కవిత మాటల ద్వారా Kaleshwaram scam జరిగిందని తేలిపోయింది అంటూ కుండ బద్దలు కొట్టారు. హరీష్ రావు, సంతోష్ పాత్రపై కవిత చేసిన ఆరోపణలు, కేసీఆర్ను బలి పశువుగా చూపించడంపై కాంగ్రెస్ నేతలు సూటిగా ప్రశ్నలు సంధించారు. కేసీఆర్ కుటుంబంలో మూడు ముక్కలాట ఫైనల్కు చేరిందన్నారు. కానీ ఆ కుటుంబ కలహాలను కాంగ్రెస్పై రుద్దడం ఏమిటి అంటూ వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. సిబిఐ విచారణకు బీఆర్ఎస్ నేతలు ఎందుకు జంకుతున్నారని ప్రశ్నించారు. విచారణకు సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా సవాల్ విసిరారు. మొదటి దఫా ప్రభుత్వంలో హరీష్ రావు తప్పు చేస్తే అప్పటి సీఎం కేసీఆర్ ఎందుకు చర్యలు తీసుకోలేదని సూటిగా ప్రశ్నించారు. కవిత గతంలో కేసీఆర్ చుట్టూ దెయ్యాలున్నాయి అన్న మాటలు గుర్తు చేస్తూ ఆ దెయ్యాలు హరీష్, సంతోష్ నేనా, ఇంకా ఎవరెవరు ఉన్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. Virupakshi news ద్వారా ఈ రాజకీయ పరిమాణంపై విశ్లేష స్పందనలు, భవిష్యత్ ప్రభావం తెలుసుకోండి.